కుంభమేళా విశేషాలు, పౌరాణిక కథలు, ఆధ్యాత్మికత, మహత్యం. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక, విశ్వాసానికి ఆధ్యాత్మికతకు ప్రతీక అయిన కుంభమేళా గురించి ఈ రోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ పుణ్యక్షేత్రం ఎందుకు ప్రత్యేకం? ఎందుకు కోట్లాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు? ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్న విషయాలు వచ్చేసరికి కుంభమేళా వెనుక ఉన్న పౌరాణిక కథలు, కుంభమేళా ఎక్కడ జరుగుతుంది, దీని ప్రత్యేకత ఏమిటి, గంగా యమున సరస్వతి నదుల సంగమంలో స్నానం ఎందుకు చేస్తారు, ఈ ఉత్సవంలో జరిగే ప్రత్యేకమైన ఆచారాలు, సాంప్రదాయాలు, భక్తులు ఈ మహోత్సవంలో భాగస్వాములవ్వడం వల్ల పొందే ఫలితాలు. ఇది సాధారణ వేడుకే కాదు, ఇది భారతీయ ఆధ్యాత్మికతకు ప్రతీక. ఈ పవిత్రమైన కుంభమేళా విశేషాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి ఏడాది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఉత్తరప్రదేశ్లోని prayagraj లో మహాకుంభమేళా నిర్వహిస్తారు. అయితే ప్రతిసారి పన్నెండు ఏళ్ల వ్యవధిలోనే మహాకుంభమేళాను ఎందుకు నిర్వహిస్తారు? అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఈ కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. దీనికంటే ముందు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి కూడా కుంభమేళా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళాను ప్రతి ఆరేళ్లకు ఒకసారి హరిద్వార్ లేదా prayagraj లో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళా మాత్రం ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి prayagraj, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ లో నిర్వహిస్తారు. ఇంతకు ముందు రెండు వేల పదమూడు సంవత్సరంలో prayagraj లో మహాకుంభమేళా నిర్వహించారు. మళ్లీ ఇప్పుడు పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మహాకుంభమేళా నిర్వహించనున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభస్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళా ఎందుకు నిర్వహిస్తారు, దీని ప్రాముఖ్యతలేంటి, కుంభమేళా చరిత్ర రహస్యాల గురించి ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. కుంభమేళా స్నానానికి దాదాపు ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆది శంకరాచార్యులు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. పురాణాల ప్రకారం సాగర మదనం ప్రారంభమైనప్పటి నుంచి కుంభం నిర్వహించినట్లు చెప్తారు. కొందరు పండితులు దీన్ని గుప్తుల కాలం నుంచి ప్రారంభించినట్లు చెబుతారు. అందుకు చక్రవర్తి హర్షవర్ధన్ దగ్గర కొన్ని ఆధారాలను చూడొచ్చు. వీరి తరువాత ఆది శంకరాచార్యులు, ఆయన శిష్యులు, సన్యాసులు అఘోరాలకు సగం ఒడ్డున రాజస్నానానికి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ స్నానం చేయడం వల్ల మోక్షం పొందుతారని చాలా మంది నమ్ముతారు. అందుకే లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. హిందూ పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు కలిసి సాగర మదనం చేశారు. ఈ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషం, అమృతం వంటివి బయటకొచ్చాయి. అయితే అమృతం విషయంలో దేవతలు రాక్షసుల మధ్య వివాదం తలెత్తింది. ఆ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. అమృతపు చుక్కలు పడిన చోట కుంభం నిర్వహిస్తారు. ప్రయాగ్, నాసిక్, ఉజ్జయినిలో అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాల్లో పేర్కొనబడింది. అమృతం కోసం జరిగిన పోరాటంలో చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు కలసం దాచాడు. సూర్యదేవుడు కలశాన్ని పగిలిపోకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడు. అందుకే ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక వేళ అమృత పాత్ర రక్షించబడింది. ఆ తరువాత దేవతలందరూ శ్రీ విష్ణుమూర్తి సాయంతో అమృతాన్ని సేవించారు. మహాకుంభమేళా వేళ చేసే స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదుల నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాలను కలిగి ఉంటుందని చాలా మంది నమ్మకం. అంతేకాదు, సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా prayagraj లో రాజస్నానానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ యమున, సరస్వతి, గంగా నదులు కూడా కలుస్తాయి. వేద జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. పన్నెండు రాశుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైన స్థలాల్లో కుంభమేళా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వివిధ ప్రదేశాలలో ఉత్సవాలను నిర్వహిస్తారు. కుంభంలో బృహస్పతి, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభోత్సవాలు ప్రారంభమవుతాయి. ఇదిలా ఉండగా హిందూ గ్రంథాల ప్రకారం భూలోకంలో ఒక ఏడాది దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా నిర్వహించబడుతుంది. దేవతలకు పన్నెండు సంవత్సరాలు అయితే భూలోకంలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు సమానం. అందుకే ఈ సమయంలో భూమిపై మహాకుంభమేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మహాకుంభమేళా స్నానాల తేదీలు: పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు పుష్య పూర్ణిమ, పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు మకర సంక్రాంతి, ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు మౌని అమావాస్య, మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి, పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మాఘ పూర్ణిమ, ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి రోజున కుంభమేళా చివరి పుణ్యస్నానం ముగుస్తుంది. prayagraj లోని త్రివేణి సంగమంలో మహాకుంభమేళాలో పాల్గొనేందుకు రోజు రోజుకు పర్యాటకుల సంఖ్య పెరిగిపోతుంది. ఇప్పటి వరకు దాదాపు ఆరు కోట్ల మంది గంగానది స్నానం ఆచరించారు. ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమావేశాలలో ఒకటిగా ఈ గొప్ప వేడుక కోట్లాది మంది యాత్రికులను ఆకర్షిస్తోంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మహాకుంభమేళాలో స్నానం చేయడం ద్వారా తాము చేసిన సకల పాపాలన్నీ తొలగిపోతాయని చాలా మంది నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం సాగర మథనం వచ్చిన అమృతం కుండను రక్షించడానికి దేవతలు, రాక్షసులు పోరాడుతున్నప్పుడు నాలుగు ప్రదేశాలలో prayagraj, ఉజ్జయిని, నాసిక్, హరిద్వార్లో అమృతం పడింది. ఆ తరువాతే అక్కడ కుంభమేళా ప్రారంభమైంది. అయితే ఈసారి prayagraj లో నూట నలభై నాలుగు ఏళ్ల తరువాత మహాకుంభమేళా ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా గంగా నదిలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు దేశ విదేశాల నుంచి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. అయితే కొందరు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మహాకుంభమేళాకు హాజరు కాలేకపోతున్నారు. ఇలాంటి సమయంలో ఇంట్లోనే ఉంటూ కొన్ని నియమ నిబంధనలు పాటించడం వల్ల మహాకుంభమేళాలో పొందే ప్రయోజనాలన్నీ పొందవచ్చు. ఈ సందర్భంగా ఇంట్లో ఉంటూ మహాకుంభ రాజస్నానం చేసిన పుణ్యాన్ని ఎలా పొందాలి, గంగమ్మ తల్లిని ఎలా ప్రసన్నం చేసుకోవాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. స్నానం చేసే సమయంలో మహాకుంభమేళాలో షాహీ స్నానం సూర్యోదయానికి ముందు చేయవలసి ఉంటుంది. మీరు పవిత్రమైన నది లేదా సరస్సు సమీపంలోని నివసించకపోతే మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కలపండి. స్నానం చేసే సమయంలో గంగాదేవిని స్మరించుకోండి. హర్ హర్ గంగే అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. కుంభమేళాలో ఐదు సార్లు నదిలో స్నానం చేయాలనే సాంప్రదాయం ఉంది. మీరు ఇంట్లో రెగ్యులర్ గా స్నానం చేసే సమయంలో సోప్, షాంపూ, ఇతర కెమికల్స్ పదార్థాలను వాడుతూ ఉంటారు. అయితే గంగమ్మ తల్లిని స్మరించుకునే సమయంలో సబ్బు లేదా ఇతర రసాయనాలను వాడకండి. కేవలం స్వచ్ఛమైన నీటితో స్నానం చెయ్యండి. మీ ఇంట్లో స్నానం పూర్తి చేసిన తరువాత సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. దీనికోసం ఒక రాగి పాత్రను నీటితో నింపి సూర్యుని వైపు సమర్పించాలి. దీని తరువాత మీ ఇంటి ప్రాంగణంలో లేదా డాబాలో ఉన్న తులసి మొక్కకు నీటిని సమర్పించండి. మహాకుంభంలో దానం చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. స్నానం చేసిన తరువాత పేదవారికి ఆహారం, బట్టలు లేదా డబ్బు దానం చేయండి. ఇలా చేయడం వల్ల జీవితంలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదే విధంగా ఉపవాస దీక్షను ఆచరించాలి. కేవలం సాత్విక ఆహారమే తీసుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి తామసిక ఆహారాలకు దూరంగా ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ శరీరం, మనస్సు రెండూ శుద్ధి అవుతాయి. ఇక్కడ అందించిన భక్తి సమాచారం, పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు.